అప్పనపల్లి బాలబాలాజీ స్వామి వారి కల్యాణం సందర్భంగా దేవస్థానం వ్యవస్థాపకుడు మొల్లేటి రామస్వామి, ఆదిలక్ష్మి దంపతుల మెడలో ఆవిష్కరించే గజమాల యాత్ర ఊరేగింపు శుక్రవారం ఘనంగా జరిగింది. రాజోలు తాలూకా శెట్టిబలిజ సంఘ సంక్షేమం ఆధ్వర్యంలో రాజోలు మండలం తాటిపాక శెట్టిబలిజ సంఘ భవనం నుంచి కేరళ వాయిద్యాలు, బాణసంచా కాల్పులు, యువకుల ఉత్సాహం నడుమ ప్రారంభమైన యాత్ర మామిడికుదురు బస్టాండ్ కూడలి నుంచి పాశర్లపూడి కొండాలమ్మ చింత సెంటర్ మీదుగా అప్పనపల్లి వరకు సాగింది. అప్పనపల్లి ఆలయ ప్రాంగణంలో ఉన్న రామస్వామి, ఆదిలక్ష్మి దంపతుల విగ్రహాలకు గజమాలను అలంకరించారు. శెట్టిబలిజ సంఘం యువత మోటార్ సైకిల్ ర్యాలీతో ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా గజమాల యాత్రలో పాల్గొన్నారు. యాత్రలో మండల శెట్టిబలిజ సంక్షేమ సంఘ అధ్యక్షుడు కాండ్రేగుల శ్రీనివాస్, సంఘ ప్రతినిధులు నైనాల కాశీ, యాండ్ర వీరబాబు, జోగి వెంకటరామకృష్ణ, నైనాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మనటి ఇలా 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 ఇంకా ఆకారం వస్తే అందరికీ అందరు కవర్ అవుతారు. వెనక వెనకే వెనకే సీన్ గారు వెనకే. గోవిందా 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 ఏడుకొండ గోవిందా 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 గోవిందా.